హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను హాసిని రెడ్డి కిచెన్లో బ్రేక్ఫాస్ట్కి అయితే పెసరట్టులోకి టమాటా చట్నీ రెండు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషను. ఈ పెసరట్టు ఆరోగ్యానికి చాలా మంచిది, అట్లాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు కదా, అందుకోసమని నేనైతే ఈరోజు పెసరట్టు టమాటా పచ్చడి చేసేస్తున్నాను. ఇంకా అస్సలు లేట్ చేసేయకుండా వచ్చేయండి మరి మా హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా అయితే ఇలా ఫ్రెష్గా ఉండే పెసర్లు తీసుకోవాలి. గ్రాసరీ షాపులలో ఉంటాయి పెసర్లు. అట్లాగే వీటిని నేనైతే 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులకి మొత్తం పెసర్లు కాకుండా ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం కూడా తీసుకుంటున్నాను. అలాగే కొన్ని మెంతులు ఒక పావు టీ స్పూన్ వరకు కూడా, అవి ఇంకా తక్కువనే ఇలా తీసుకొని వీటన్నింటిని కూడా మంచిగా కడిగేసి 7-8 అవర్స్ నానబెట్టుకోవాలి. లేదంటే రాత్రి పడుకునే కంటే ముందు నానబెట్టినా సరిపోతుంది. ఇవి నానబెట్టేటప్పుడు కొన్ని వాటర్ ఎక్కువ పోసేసి ఉంచాలి, ఎందుకంటే పెసర్లు బాగా వాటర్ను పీల్చుకుంటాయి కాబట్టి కొంచెం ఎక్కువనే పోసి నానబెట్టాలి. బాగా నానిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి మంచిగా కడిగేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం లైట్గా ఉప్పు వేసేసి, అట్లాగే దీంట్లో నేనైతే ఒక గ్లాస్ వేస్తున్నాను. తర్వాత చూసి మళ్ళీ ఇంకొక గ్లాస్ కూడా వేసేసి ఇదంతా కూడా ఇలా మిక్సీ పట్టేస్తున్నాను. పిండి మిక్సీ పట్టింది ఇలా ఉండాలి, జారులాగా ఉండాలి. మామూలుగా దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా. తర్వాత టమాటా చట్నీ కోసం ఒక 3 టమాటాలు, దానికి సరిపోయన్ని పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి రెడీ ఉంచాను. అలాగే ఇంకొక ప్లేట్లో కొంచెం కొత్తిమీర, మెంతి ఆకు, అలాగే కరివేపాకు, ఒక వెల్లుల్లి పాయ, ఒక వెల్లుల్లి గడ్డను పొట్టు తీసేసి ఇలా పాయలు ఉంచేసినాను. తర్వాత చింతపండు కూడా చిన్నగా ఇలా కొంచెమే వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసి ఇవి ఫ్రై చేయడానికి కొంచెం ఫ్రై ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి, తర్వాత జీలకర్ర, ధనియాలు, తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న ఇవన్నీ కూడా వేసేసి ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను. అలాగే టేస్ట్కి సరిపోయేంత, అంటే దీనికి సరిపోయేంత ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం మంట మీదనే ఉడికించాలి. దానికదే మంచిగా మగ్గుతుంది అన్నట్టు. ఇలా 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా మగ్గిపోయింది. దీన్ని అంతా కూడా మిక్సీ పట్టాలి కాబట్టి కొంచెం పక్కన పెట్టేసేయాలి చల్లారడం కోసం. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి ఇలా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత దీన్ని కొంచెం పోపు చేయడానికి మళ్ళీ ఫ్రై ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి, తర్వాత వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. కొందరు కావాలంటే శనగపప్పు, పెసరపప్పు కూడా వేస్తారు, అది కూడా వేయాలనుకునే వాళ్ళు వేయచ్చు. తర్వాత పసుపు కూడా వేసేస్తున్నాను నేను.
తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టి రెడీ ఉంచుకున్న చట్నీ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఇప్పుడు పెసరట్టు కోసము దోశ ప్యాన్ పెట్టేసి మీడియం మంట మీదనే ఉండాలి. అలాగే ప్యాన్ కూడా మామూలు వేడి మీద ఉన్నప్పుడే ఇలా పెసరట్టు వేసుకోవాలి, లేదంటే అంతా కూడా స్పూన్కి అంటుకుంటుంది. అందుకోసమని ఇలా అనేసి మెల్లగా ఇట్లా తింపుకుంటే సరిపోతుంది. అలాగే నేను దీంట్లోకి కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేస్తున్నాను. ఇవి వేసుకుంటే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అనేసి నేనైతే ఇవి కూడా వేసేస్తున్నాను. ఆయిల్ కావాలంటే ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, నేను ఆయిల్ని వేయట్లేదు. ఇలా మంచిగా కాలిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. తర్వాత రెండోది వేయడానికి కూడా మళ్ళీ ప్యాన్ కొంచెం చల్లగా కావాలి. కొన్ని వాటర్ చల్లితే సరిపోతుంది, లేదంటే స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది. మంటను తక్కువ చేసి ఈ పెసరట్టు పిండి వేసేసి మెల్లగా తింపుకుంటూ పెసరట్టు వేసేసి తర్వాత స్టవ్ను కొంచెం హైలో పెంచేసి అప్పుడు ఇలా మంచిగా కాల్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ తీసేసుకుంటే సరిపోతుంది. దీన్ని రెండు సైడ్ల అస్సలు కాల్చుకోవద్దు, బాగుండదు. నూనె కావాలంటే ఇలా నూనె వేసుకుని కూడా చేసేసుకోవచ్చు. అంతే, పెసరట్టు టమాటా చట్నీ రెడీ. ఈ పెసరట్టును ఎప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తింటేనే బాగుంటుంది, చల్లగా అస్సలు బాగుండదు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. హాసిని రెడ్డి కిచెన్లో కిచెన్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందని. Thank you.